విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో కాంట్రాక్ట్ కార్మికుల అక్రమ తొలగింపులను తక్షణమే నిలిపివేయాలని, స్టీల్ ప్లాంట్ను పరిరక్షించాలని కోరుతూ సిఐటియు, ఏఐటిసి, ఐఎఫ్టియుల ఆధ్వర్యంలో స్థానిక అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన తెలిపారు. కేంద్ర కార్మిక సంఘాల రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా నిరసన చేపట్టారు. స్టీల్ ప్లాంట్లో కాంట్రాక్ట్ కార్మికుల తొలగింపులు ఆపాలని, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ వెనక్కి తీసుకోవాలని, విశాఖ ఉక్కు సొంత గనులు కేటాయించాలని, సెయిల్లో విలీనం చేయాలని రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించాలంటూ పెద్ద ఎత్తున నినదించారు. సిఐటియు, ఏఐటిసి, ఐఎఫ్టియు జిల్లా ప్రధాన కార్యదర్శులు డిఎన్విడి ప్రసాద్, కె బుచ్చిబాబు, ఎర్ర శ్రీనివాసులు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం పొమ్మనకుండా పొగపెడుతున్నట్లుగా స్టీల్ ప్లాంట్ నిర్వీర్యం చేసేందుకు కాంట్రాక్ట్ కార్మికులను తొలగిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కార్మికులను తొలగించి ఉత్పత్తి తగ్గించి స్టీల్ ప్లాంట్ను కార్పొరేట్కు అప్పగించేందుకు కుట్ర చేస్తున్నారని విమర్శించారు. విశాఖ స్టీల్ ఉత్పత్తి సామర్థ్యం సంవత్సరానికి 73 లక్షల టన్నులు ఉండగా గత సంవత్సరం 45 లక్షల టన్నులు మాత్రమే ఉత్పత్తి చేశారని చెప్పారు. ఫలితంగా రోజుకు 10 కోట్ల రూపాయలకు పైగా నష్టం వస్తుందని, నష్టాలు వస్తున్నాయనే పేరుతో కాంట్రాక్ట్ కార్మికులను తొలగించేందుకు తీవ్ర ప్రయత్నం చేస్తున్నారని విమర్శించారు. దేశంలోనే అత్యంత నాణ్యమైన విశాఖ స్టీల్ ఉత్పత్తిని కావాలనే బీజేపీ ప్రభుత్వం తగ్గించి నష్టాల్లోకి నెట్టి ప్రైవేటు వారికి అప్పచెప్పేందుకు కుట్ర చేస్తుందని విమర్శించారు. ఈ కార్యక్రమంలో ఏఐటీసీ నాయకులు బండి వెంకటేశ్వరరావు, కె కృష్ణమాచార్యులు, అప్పలరాజు, పి కన్నబాబు, లక్ష్మీమూర్తి, సిఐటియు నాయకులు CH Sundarayya, YS Kanakarao, K Vijayalakshmi, Jai Gopi Kumar, IFTU నాయకులు గడసాల రాంబాబు, పల్లి గంగరాజు, గడసాల వెంకటరమణ, కోరాడ అప్పారావు, సందకం అప్పారావు తదితరులు నాయకత్వం వహించారు.
విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ప్రైవేట్ పరం చేయడం కోసం చేసిన కుట్రల్లో భాగంగా కాంట్రాక్ట్ కార్మికులు సుమారు 4000 మంది పైగా అక్రమంగా తొలగించారు. మరి నరేంద్ర మోడీ గారు ఎప్పటి నుంచో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ప్రైవేట్ పరం చేయాలని, కార్పొరేట్లకు అప్పచెప్పాలని విశ్వప్రయత్నం చేస్తూ ఉన్నాడు. గత 4-5 సంవత్సరాలుగా కార్మికులందరూ ఐక్యంగా పెద్ద ఎత్తున పోరాటం చేయడం ఫలితంగా ఇప్పటివరకు కూడా ప్రైవేటీకరణ కాకుండా అడ్డుకోగలిగాం. మరి నరేంద్ర మోడీ గారు తిరిగి మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రోజున మొత్తం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ఏదో రకంగా కార్పొరేట్లకు అప్పచెప్పడం కోసం కంకణం కట్టుకుని వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు. 4000 మంది కాంట్రాక్ట్ కార్మికులు అన్యాయంగా తొలగిస్తూ ఉన్నారు. మీరు ప్రజల యొక్క ఆకాంక్షలకు భిన్నంగా, ప్రజల యొక్క ఆశలకు భిన్నంగా ఈ రోజున కొద్దిమంది కార్పొరేట్లకు దారాదత్తం చేయాలని చెప్పి చూస్తే మేము ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించాం. ఈ యొక్క ఉద్యమాన్ని మరింత తీవ్రతరం చేస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
రాష్ట్ర కార్మిక సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో విశాఖ స్టీల్ ప్లాంట్లో 2500 మందిని వారం రోజుల క్రితం తొలగించడం జరిగింది. వాళ్ళు తక్షణమే విధుల్లో తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేయడం జరుగుతుంది. గత 6 సంవత్సరాలుగా కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం విశాఖ స్టీల్ ప్లాంట్ని ఎన్నో త్యాగాలతో నిర్మించుకున్న స్టీల్ ప్లాంట్ని ఆంధ్ర రాష్ట్రానికి అతిపెద్ద ప్రభుత్వ రంగ సంస్థని ప్రైవేటీకరణ చేయడానికి కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. తక్షణమే తొలగించిన కార్మికుల్ని విధుల్లో తీసుకోవాలని, విశాఖ స్టీల్ ప్లాంట్కి సొంత ఐరన్ ఓర్ని, ఐరన్ ఖనిజాన్ని సప్లై చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. విశాఖ స్టీల్ ప్లాంట్ని కాపాడడం కోసం ప్రయత్నం చేయాలని కోరుతున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన చేయడానికి రాష్ట్రంలో ఉన్న కార్మిక, ఉద్యోగ, రైతుల, ప్రజా సంఘాలు సిద్ధమవుతాయని చెప్పేసి ఆందోళన సిద్ధమవుతుందని హెచ్చరిక చేస్తున్నాం.
రాష్ట్రంలో ఉన్న trade unions Visakha steel plant private పరణ ఆపాలని, తొలి విశాఖ ఫ్యాక్టరీలో పనిచేసే కార్మికుల్ని పనిలో పెట్టుకోవాలని, తక్షణమే వాళ్ళ పనిలో పెట్టుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ రాష్ట్ర కార్మిక వర్గానికి పిలుపునిచ్చిన ట్రేడ్ యూనియన్స్ పిలుపులో భాగంగా ఇవాళ ఏలూరులో జరుగుతూ ఉంది ఈ కార్యక్రమం. ఇవాళ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి గతంలో ఎన్నికల ముందు, ఎన్నికల్లో లేనప్పుడు అప్పుడేమో పవన్ కళ్యాణ్ గారు స్టీల్ ప్లాంట్ ప్రైవేటు పరణ ఆపాలని చెప్పి కార్మికులకు ఇబ్బంది, కార్మికులు తొలగించొద్దని చెప్పి చేసిన ఆయన ఇవాళ కూటమిలో భాగం ఉన్నా సరే ఇవాళ విశాఖ స్టీల్ ప్లాంట్ గురించి పట్టించుకోలేని పరిస్థితిలో ఇవాళ కూటమి ప్రభుత్వం ఉంది. కూటమి ప్రభుత్వం వచ్చి కూడా ఇవాళ ఆ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటు పరం దిశగా ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. దాన్ని ఆపాలి. ఎందుకంటే ఇవాళ మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నది ఏకైక ఫ్యాక్టరీ అదే, వేల మంది కార్మికులు పనిచేసే ఫ్యాక్టరీ, అలాగే త్యాగాలతో కూడుకున్న నిర్మించబడ్డ ఫ్యాక్టరీ. ఆ ఫ్యాక్టరీని ఖచ్చితంగా కార్మిక వర్గానికి ఉపయోగపడేగా ఉండాలని చెప్పి, లేని పక్షంలో ప్రజలు కార్మికులు కలిసి ఈ కార్మిక వ్యతిరేక విధానాలు ఏదైతే ఉన్నాయో కార్మికులందరూ తిప్పికొడతారని చెప్పి తెలియజేస్తున్నారు.